అది మన ఫైనల్ బిల్ వచ్చేసి ఇది. నార్మల్గా బయట తాగే మన టీ ఎంత 20 రూపాయలు మ్యాక్సిమం, ఓ 50 రూపాయలు వేసుకోండి.
అంతేనా? 2 రోజులలో వచ్చేస్తుందా?
ఇప్పుడు చూడండి 210, 220 రూపాయలు.
లైట్
ఏ షూలు కదా, కేఫ్ నీలోఫర్. ఓకే, సో రండి ఇప్పుడు మనం ఫస్ట్ కాస్ట్ చూద్దాం, దేనికి ఎంత కాస్ట్ అనేది చూద్దాం. సార్ ఒక్కసారి చూడండి. సో ముందైతే మనం ఫస్ట్ అది తీసుకోవాలి. టోకెన్ అడుగుదామా మనం? ఛాయ్ కదా. చూడండి ఈ ఫుడ్కి ఎంత ఉన్నదో తెలుసా కాస్ట్ సార్? ఇది 420 ఉంది సార్. అది అలా పెట్టింది ఓన్లీ పులావ్ అంట. ఈ సాంబార్ రైస్ ఎంత తెలుసా? 380.
వితౌట్ ఉల్లిగడ్డ చూడు, వితౌట్ ఉల్లిగడ్డ.
ఏంది అవసరం టెంప్ట్గా చూసినాం 200. అది మిల్లెట్ పొంగల్ అంట 260.
అసలు ఇది ప్రిపేర్ చేసేదా ఎట్లా? అట్లా మామూలుగా.
ఏ లేదు, ప్రిపేరే సార్. కాస్ట్ ఎక్కువ చాలా డేంజర్ ఉంది. జూమ్ వస్తుందా రావడమే. సో నీలోఫర్ కేఫ్. ఓకే సార్, రేట్లు చూద్దాం. సో రేట్లు చూపించండి సార్ ఒక్కసారి, నేను చూపిస్తానండి. ఇంకా చూడండి, ఇది భయంకరంగా ఉన్నాయి. మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఇటు రాకపోవడమే మంచిది. చూడండి, నీలోఫర్ టీ 200 రూపీస్ ఉంది. నీలోఫర్ స్పెషల్ టీ అంట 210. నెల్లూరు స్పెషల్ జాగరి టీ 220. చూడండి, దీని మినిమంగా నీకు 200 బిలో అసలు టీ లేవు. This is the rates of Niloufer. ఇవేంటంటే వెజ్ పఫ్ సార్, సింపుల్గా వెజ్ పఫ్ తెప్పించుకున్నామా? పన్నీర్ పఫ్, కార్న్ పఫ్. ఈ పఫ్ రేట్లు అంటే కొంచెం బెటర్. నాకు ఏంటంటే ఈ పఫే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే బయట కూడా ఒక 20-30 రూపీస్ ఉంటాయి, దానికి ఒక డబుల్ ఉంది అంతే. బట్ ఇదేంది నాయన ఎక్కువ అసలు పర్సన్ ఉన్నది అసలు టీ అయితే.
మిల్లెట్ టిక్కీ ఇవన్నీ ఉన్నాయి చూడండి. మా బాబాయ్ ఒక టీకి 150 రూపాయలు మినిమం, 200 రూపాయలు అంట టీకే. ఇక తినేటి అయితే చెప్పొద్దు, చాలా దారుణంగా ఉంది పరిస్థితి అయితే. చూడండి చాలా బాగుంది, కాకపోతే మెయింటెనెన్స్ మాత్రం ఫుల్గా ఉంది. సో అవుట్ సైడ్ లొకేషన్ ఇట్లా ఉంది.
వితౌట్ సార్, అది ఆనియన్ ఉండొద్దని. మీరు ఆనియన్ తోటి తీసుకుంటే బాగుంది.
ఫైనల్గా అయితే మేము ఇది తీసుకున్నాం. సార్కి ఏంటంటే వితౌట్ ఆనియన్స్ తినాలి కాబట్టి, నాన్ వెజ్ అది ఇది ఏం తినడు కాబట్టి ఇట్లా ముంబై పోహా అంట, ఒక్కొక్కటి 260 రూపీస్. నాకు తెలిసి ఒకటి తెచ్చుకుంటే ఇద్దరు తినేవాళ్ళం అసలు, మనకేమో తెలియదు. టేస్ట్ ఎట్లుంది సార్?
అద్భుతం.
చాలా బాగుంది కదా? బాగుంది. సో ఫైనల్గా అయితే ముంబై పోహా తినడం అయిపోయింది. అంటే పూర్తిగా తినలేదు, కొంచెం కొంచెం తినేసి మిగతాది ఇక పార్సల్ కట్టిస్తున్నా. మన బయటనైతే 4 బిర్యానీలు వచ్చేది. సో ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది. అయితే కొంచెం మిగిలితే పార్సల్ అయితే కట్టించాం, ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి. ఎందుకంటే 260 రూపాయలు పెట్టినాం కదా, 260 రూపాయలు పెట్టినాం, మిగిలితే ఊరుకుంటామా, పార్సల్ తీసుకెళ్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే ఒకటి ఛాయ్ చెప్పినాం, ఆ ఛాయ్ జస్ట్ 1/2 తీసుకున్నాం. ఒక ఛాయ్ వచ్చేసి స్పెషల్ ఛాయ్ 260 రూపీస్ అంట. ఇప్పుడు వస్తుంది చూడండి. ఈ టీ స్పెషల్ ఏంది భయ్యా ఇంత రేటు? టీలు ఏమన్నా స్పెషల్?
ఇది సపరేట్గా అస్సాంలో పండిస్తారు. ఇది వీళ్ళ బ్రాండ్ సపరేట్గా ఉంటుంది, తేడా ఉండదు.
ఓకే, అస్సాంలో. ఓకే,
వీళ్ళే సపరేట్గా ఎకరాల్లో వీళ్ళు పండించుకొని వీళ్ళ బ్రాంచ్లో ఇక్కడ ఒక 5 ఉన్నాయి.
Hyderabad.
అది ఎయిర్పోర్ట్లో ఒకటి, లకిడి కపూరు, హిమాయత్ నగరు, బంజారా హిల్స్.
ఓకే,
పెద్దవి అంటే ఎయిర్పోర్ట్, బంజారా హిల్స్. ఇది ఇప్పుడు ఇది పెట్టినాక ఇది ఎక్కువైంది.
ఇది ఎక్కువైనా.
దీనివల్ల అందరికీ తెలుసు.
ఓకే ఓకే.
బాగానే ఉంటుంది. రెంట్ 40 లక్షలు
రెంటే 40 లక్షలు 2 రోజులు.
2 రోజులు వచ్చారు. ఈరోజు
అవును, ఒక టీకి నార్మల్గా
బ్రదర్
రేపు
బయట తాగే మన టీ ఎంత 20 రూపాయలు మ్యాక్సిమం, ఓ 50 రూపాయలు వేసుకోండి.
అంతేనా? 2 రోజులలో వచ్చేస్తుందా?
ఇప్పుడు చూడండి 210, 220 రూపాయలు, ఈ రెండు కలిపి 220.
ఈరోజు నిన్నంతా ఈ ఫ్లోర్ వరకు పైన 7 లక్షలు వచ్చింది, కింద ఒక 10 లక్షలు, పైన
ఇది ఫైనల్గా మన బిల్ వచ్చేసి అయితే చూడండి 770 రూపీస్. ఈ 770 రూపీస్లో మేము తిన్నది ముంబై పోహా ఒక్కొక్కటి 247 అంటే ఇద్దరు కలిపి 495 రూపీస్ అయింది. ఇంకా టీ వచ్చేసి ఏంటంటే 200 రూపీస్. తర్వాత హిమాలయ అంటే ఇది స్పెషల్ టీ అని ఇచ్చిండు, ఇందులో హిమాలయ 38 రూపీస్ అనేది యాడ్ చేసి టోటల్గా మనకు విత్ GST total bill వచ్చేసి 770 రూపీస్ అయింది. 770 రూపీస్ అంటే ఓ ఫ్యామిలీ మొత్తం ఫుల్గా మంచి బిర్యానీ తినొచ్చు, దమ్ బిర్యానీ, మంచి చికెన్ బిర్యానీ. మేము తిన్నది ఏంటంటే పోహా, అది అటుకులు ఫ్రై చేస్తారు చూసినావా, అది ఒక రెండు ఛాయలు తాగిన, అంటే 1/2 1/2, అది కూడా ఫుల్ ఛాయ్ కాదు. అది మన ఫైనల్ బిల్ వచ్చేసి ఇది. పైన సినిమా హీరోస్ వస్తారంట, సినిమా హీరోస్ వాళ్ళు వీళ్ళు వస్తారంట. అంటే పైన ఫ్లోర్ అది. ఎప్పుడైనా సినిమా హీరోలు అయితే పైకి వెళ్ళిపోయి ఒక 1 అవర్ 2 అవర్స్ ఉంటారంట. వాళ్ళకి ఒక 1 అవర్కి 2 అవర్కి దగ్గర దగ్గర ఒక 10-20 థౌజండ్ అవుతాయంట. సో అది అంటే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు అయితే ఇళ్ళకి వస్తే బెటర్, మిగతా వాళ్ళు అయితే చూడడానికి బాగానే ఉంటుంది. విజిటింగ్ కూడా చేయవచ్చు, అంటే చూడడానికి కూడా ఓకే, చాలా బాగుంది. మనలాంటి వాళ్ళ మీద తినలేమయ్యా ఇలా. నీలోఫర్ ఇప్పుడైతే నీలోఫర్ ఇప్పుడే వెళ్ళొచ్చిన బయటికి.